అందరికీ నమస్తే అండి. నేను స్వర్ణలత. శివుడు ఖండించిన వినాయకుడి తల ఎక్కడ ఉందంటే, శివుడు ఖండించిన వినాయకుడి తల ఉత్తరాఖండ్లోని పితోరాగఢ్ ప్రాంతం గంగోలీహట్ నుండి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలోని భువనేశ్వర్లో ఉంది. అక్కడే పాతాళ భువనేశ్వర స్వామి ఆలయం కూడా ఉంది. వినాయకుడు తలకు కాపలా వహిస్తున్నది ఆ మహాదేవుడే. ఈ ఆలయంలోకి వెళ్ళాలంటే సుమారు తొంభై అడుగుల పాతాళం లోపలున్న గుహలోకి వెళ్లాల్సి ఉంటుంది. అక్కడ దర్శనమిస్తున్నది విగ్రహ రూపంలో వినాయకుడు తల. ఈ గుహలోని గణేశ్వరుని ఆది గణేష్ అని పిలుస్తారు. ఈ గుహను క్రీస్తు శకం పంతొమ్మిది వందల నలభై ఒకటిలో Adi Shankaracharయులు కనుగొన్నారు. ఈ సంఘటన గురించి స్కాంద పురాణంలోని మానస విభాగంలో ప్రస్తావన ఉంది. ఇంకా విశేషం ఏమిటంటే, ఈ గుహ నుండి నేరుగా కైలాసానికి దారి ఉంది అని అంటారు. ఆది గణేష్ స్వామి ఆశీస్సులు మీ ఇంటిని కాపాడుగాక. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వినాయకుడి తల ఎక్కడుందో తెలుసుకున్నాక ఆశ్చర్యం కలిగిందా? కామెంట్లో చెప్పండి. ఇంకా ఇలాంటి భక్తి రహస్యాలు తెలుసుకోవాలంటే మన Swarnalatha Mavuri Official ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ వల్లే మా భక్తి యాత్ర కొనసాగుతుంది. ఈ వీడియోని మీ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో పంచుకోండి. Thank you for watching. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః.